ఎంతో సాఫ్ట్గా రుచిగా ఉండే మౌత్ మెల్టింగ్గా ఉండే కొబ్బరి కోవాని ఎలా చేశానో చూసేయండి. ఇప్పుడు ఎంతో చక్కగా రెడీ అయిపోయిన దీనిని మీరందరూ ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేయండి. చూశారు కదా, ఇలా కట్ చేసుకుంటే పీసులు వైజ్గా చక్కగా చూడటానికి తినటానికి కూడా బాగుంటుంది. మౌత్ మెల్టింగ్గా ఉండే ఈ కోవా, కొబ్బరి కోవా ఎలా చేయాలో చూసేయండి. చూస్తున్నారు కదా, ఇది పచ్చి కొబ్బరి అండి. పచ్చి కొబ్బరితో కొబ్బరి కోవా ఎట్లా చేసుకోవాలో చూసేద్దాము. ముందైతే దీన్ని కట్ చేసి పాలు తీసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్దాము. హలో అండి, నేను మీ Gayathri Sri matre namaha. చూస్తున్నారు కదా, కొబ్బరి పాలు చిక్కగా వీలైనంత చిక్కగా తీసి పెట్టుకున్నానండి. ఎందుకంటే ఈ కొబ్బరి పాలతో కోవా కాబట్టి చిక్కగా ఉంటేనే త్వరగా మరగటానికి అవకాశం. నీళ్ళు ఎక్కువైన కొద్దీ టైం ఎక్కువ తీసుకుంటుంది కదా, అందుకని వీలైనంత చిక్కగా పాలు తీసి పెట్టుకున్నాను. అట్లనే కాజు బాదము చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకొని కొంచెం దీంట్లో నెయ్యి వేసుకుందామండి. అట్లానే మీ అందరికీ చిన్న మాట అండి, ఇది ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి చెప్తున్నానండి. అందరూ బెట్టింగ్లు ఆడి రోజుకొకళ్ళు చనిపోతున్నారు. అన్వేష్ తమ్ముడు దాని గురించి అందరికీ చెప్పి అవేర్నెస్ కలిగిస్తున్నాడు, దాని మీద పోరాటం చేస్తున్నాడు కదండి. మీరందరూ కూడా చూసుంటారు ఆ వీడియోలు. కొంచెం మన పిల్లల్ని మనం ఒక కంట గమనించుకుంటూ ఉండాలండి. చదివేటప్పుడు వాళ్ళు ఏమేం చేస్తున్నారు, ముఖ్యంగా ఈ సెల్లులు ఇవి వచ్చిన దగ్గర నుంచి బాగా ఎక్కువైపోయినాయి ఈ బెట్టింగ్లు ఆడటం. టీనేజ్లో వాళ్ళకి తెలిసి తెలియక ఇట్లాంటి ఆటలు ఆడి అనవసరంగా భయంతో చదివేటప్పుడు ఉద్యోగాలకు వచ్చిన కొత్తల్లో ఇట్లాంటి వాటికి ఏదో ఎక్కువ డబ్బులు సంపాదించేస్తామని వాళ్ళు దాంట్లోకి దిగుతున్నారు తెలిసి తెలియక. వాళ్ళని ఒక కంట గమనించి మన పిల్లల్ని మనం జాగ్రత్త చేసుకోవాలండి. లేకపోతే చాలా అనర్థాలు జరుగుతున్నాయి. వయసులో ఉన్న యువత మొత్తం నిర్వీర్యమైపోతున్నారు, భయపడి ప్రాణాలు కూడా తీసుకుంటున్నారు అప్పుల పాలయ్యి. ఇది అవేర్నెస్ కోసం మాత్రమే చెప్తున్నానండి. మనమందరం జాగ్రత్తగా ఉందాము. మనకి తెలిసింది వేరే వాళ్ళకి చెప్పటానికి ప్రయత్నం చేద్దాము. ఇగో ఇప్పుడు ఇది వేడైంది కదండి, దీంట్లో కాజు బాదం వేసుకున్నానండి. ఇవి కొంచెం వేగేదాకా ఉంచుకుందాము. ఇవి కాజు బాదం వేయించినవి పక్కకు తీసి పెట్టుకున్నానండి. అట్లనే దీంట్లో మనం ఒక రెండు చిన్న గత్తెతో 2 గత్తెలు బొంబాయి రవ్వ పోసుకుంటున్నానండి. దీన్ని కూడా కొంచెం వేయిద్దామండి.
ఈ నెయ్యిలో బాగా మంచి సువాసన వచ్చే వరకు దోరగా వేయించుకుందామండి. ఇది రవ్వను తీసి ఒక కప్పులో పెట్టేసుకున్నాను, ఎందుకంటే సపరేట్గా ఉంటేనే బెటర్, అన్నీ కలవకుండా. అట్లనే దీంట్లో ఇప్పుడు మనం కొబ్బరి పాలు పోసుకుంటున్నాము. మనం తీసుకున్న వాటన్నిటిని దీంట్లో పోసుకుందాము. బాయిలింగ్ స్టేజ్కి వచ్చేదాకా వెయిట్ చేయాలి వీటిని. వీడియోస్లో కొబ్బరి పాల పెరుగు కూడా చేసి చూపించాను, మీకు కావాలంటే చూడండి, ఐకార్ట్లో పెడతాను. బాయిల్ అయ్యేదాకా వెయిట్ చేద్దాము. ఇప్పుడు ఇది బాయిల్ అవుతుంది కదండి, చూస్తున్నారు కదా. ఈ బాయిలింగ్ అయ్యేటప్పుడు కొంచెం దగ్గర పడేదాకా చక్కగా ఉడకనివ్వాలండి. అట్లనే ఈ స్టేజ్లోనే రవ్వ దీంట్లో వేస్తే ఆ ఎక్స్ట్రా తడిని ఈ రవ్వ దీంట్లో అబ్జర్వ్ చేసుకుంటుంది. త్వరగా దగ్గర పట్టడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది బొంబాయి రవ్వ వేస్తే. బొంబాయి రవ్వ వేసుకోవచ్చు, మీకు ఇంకా ఇష్టమైనవి ఏమన్నా ఉంటే యాడ్ చేయొచ్చు, కానీ దీంట్లో ఈ రవ్వనే సెట్ అవుతుందండి బాగా. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే please like, share, comment, please subscribe. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దయచేసి బెల్ ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు నా వీడియోలు కొత్తవన్నీ మీకు వస్తాయండి. కదా, దీన్ని సిమ్లో పెట్టుకుందాము. ఓన్లీ కొబ్బరి పాలు మరిగించాలంటే టైం ఎక్కువ పడుతుంది కదండి, అట్లనే కొంచెం క్వాంటిటీ కూడా తక్కువ అవుతుంది. అదే కనుక ఇట్లా కొద్దిగా 2 స్పూన్స్ అంత రవ్వ యాడ్ చేసుకున్నాం అనుకోండి, త్వరగా దగ్గర పడుతుంది. నెక్స్ట్ మనకి క్వాంటిటీ కూడా కొంచెం ఎక్కువ అవుతుంది. మీరు ఎప్పుడన్నా ఇది ట్రై చేశారా? లేకపోతే ఇది చూసినాక ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందైతే తప్పనిసరి చూసిన వాళ్ళందరూ ఒక లైక్ వేయండి. ఇంట్రెస్ట్ అనిపించి వీడియో ఆన్ చేయంగానే ఒక లైక్ వేస్తే ఇది వేరే వాళ్ళకి ప్రమోట్ అవుతుందండి. మాకు కూడా ఇంత కష్టపడి టైం స్పెండ్ చేసి ఇన్ని రకాలుగా మీకు చూపించాలంటే మాకు కూడా ఒక గుర్తింపు ఉండాలి కదండి. మీరందరూ లైక్ చేస్తే మాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. మీ నుంచి మేము కోరుకునేది అదేనండి. బొంబాయి రవ్వ అనేది బైండింగ్కి బాగా యూజ్ అవుతుందండి. ఇవాళ రేపు బయట అమ్మే షాపుల వాళ్ళు కూడా ఒదుగు కావటానికి పాలకోవాలో ఇట్లా మైదా, బొంబాయి రవ్వ ఇట్లా కలుపుతూ ఉంటారండి. మనకి తెలియదు, మనమేమో చాలా రేటు పెట్టి కొంటాము. అదేదో మనం ఎన్ని రకాలుగా అయినా ఇంట్లో చేసుకున్నామనుకో మన ఖర్చు మిగులుతుంది, క్వాలిటీగా మనకు నచ్చినట్టు చేసుకుంటాం కదండి. ఇది ఈ స్టేజ్లో సిమ్లోనే ఉంచానండి నేను. కొద్దిగా దగ్గర పడంగానే సిమ్లో పెట్టి చక్కగా దగ్గరకు వచ్చేటట్టు నిదానంగా కలుపుకుంటున్నానండి. ఇది టైం తీసుకుంటుంది, అట్లయితేనే బాగుంటుందండి. హడావుడి పడి హైలో పెట్టేస్తే అడుగున మాడుతుంది, రుచిపోతుందండి.
అట్లనే ఇది చూస్తున్నారు కదా, కప్పులో ఒక కప్పు చిన్న కప్పు పాలపొడి వేసుకుంటున్నానండి. పాలపొడి దీనికి పాలకోవా టేస్ట్ని చక్కగా ఇస్తుందండి. అందుకని నేను పాలపొడి యూజ్ చేస్తున్నాను. దీంట్లో కొబ్బరి పాలకోవాకి ఈ పాలపొడి కూడా వేస్తేనే మంచి రుచి వస్తుందండి. దీన్ని అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు చక్కగా కలుపుకుందామండి. అట్లనే దీంట్లో చూడండి, మన టేస్ట్కి తగ్గట్టు ఒక కప్పు దాకా షుగర్ పడుతుందండి. ఈ తడిలో ఇది వేసేసరికి ఆల్రెడీ ఇది కరుగుతుందండి. కరిగి మనకి మళ్ళీ తడి జనరేట్ అవుతుంది. ఈ ప్లేట్లో కొంచెం నెయ్యి రాసి పెట్టుకున్నానండి. దగ్గర పడేదాకా దీన్ని చక్కగా తిప్పుతూ ఉండాలండి. అట్లాగనే కొంచెం కొంచెం కొద్దిగా నెయ్యి, ఒక హాఫ్ కప్పు నెయ్యి దాకా వేసుకోవచ్చండి. మన దగ్గర కొబ్బరి చిప్పలు దేవుడు కొట్టినప్పుడు ఉంటాయి కదండి, ఇట్లా పిల్లలకి చేసి పెడితే స్కూల్ నుంచి రాగానే తినడానికి పిల్లలు ఏంటంటే కొద్దిగా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా మంచి టేస్ట్ ఉండే ఐటమ్స్తో, బలాన్ని ఇచ్చే ఐటమ్స్తో చేసుకుంటే మనకి రుచికి రుచి, బలానికి బలము ఉంటాయండి. మళ్ళీ ఇంకొద్దిగా నెయ్యి వేసుకుంటున్నానండి. కొంచెం కొంచెంగా కలుపుతూ వేసుకుంటే బాగుంటుంది. ఇది బాగా దగ్గర పడ్డదండి. ఇట్లా బాగా దగ్గర పడ్డాక కలుపుకుంటూనే ఉండాలండి. పెనం నుంచి సపరేట్ అవుతూ ఉన్నప్పుడు తీసి పళ్ళెంలో వేసుకోవాలండి. నేను కొంచెం దగ్గర పడాలని వెయిట్ చేస్తున్నాను. అడుగంటకుండా కలుపుకుంటూ దగ్గర దగ్గర మనకి అరకప్పు నెయ్యి పట్టిందండి. ఇప్పుడు ఇది దీంట్లో వేసేసుకున్నామండి. చక్కగా దీన్ని ఇప్పుడు షేప్ లాగా చేసుకుందాము. ఇట్లా విడిగా చెంచా పెడితే అతుకుతుంది కాబట్టి కొంచెం నెయ్యి వేసుకొని ప్యాన్ నుంచి సపరేట్ అయినప్పుడు చక్కగా దీన్ని ఒక షేప్లో చేసుకోవాలండి. స్క్వేర్ షేప్లో చేసేసుకున్నానండి. మన ఇష్టం, మనం ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు. ఇట్లా వీటి మీద చక్కగా కాజు బాదం ఫ్రై చేసుకున్నవన్నీ చక్కగా పోసుకోవచ్చండి. ఇవి పూర్తిగా చల్లారినాక కట్ చేసుకోవాలండి, పీసెస్ వైజ్ వస్తాయి. మీకు ఇప్పుడు చూపించటానికి దీని మీద ఇట్లా వేసేస్తున్నా. చల్లారటానికి టైం పడుతుందండి. చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా చేసుకోగలిగే ఈ స్వీట్ని మీరు కొబ్బరి ఇంట్లో ఉన్నప్పుడల్లా చేసుకోవచ్చు. ఎప్పుడు ఒకటే తీరు కాకుండా ఇట్లా రకరకాలుగా చేసుకొని తినచ్చు. పిల్లలకు కూడా మంచి బలంగా ఉంటాయి కదండి ఇటువంటి పదార్థాలన్నీ. స్వీట్ ఎట్లాగూ తినాలనిపించినప్పుడు ఏదో ఒకటి చేసుకుంటాం కాబట్టి ఇలా కూడా ట్రై చేయండి ఒకసారి. ధన్యవాదాలు.